ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క 108వ జయంతి కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలంతా కూడా ఒక పండుగలాగా భావిస్తున్నారు. ఏదైతే మూడు తరాల ఉద్యమ యోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఎన్నో త్యాగాలకు ఓర్వడం వల్ల, ఎంతో మంది సహచర మిత్రులతోని, సబ్బండ వర్గాలతోని కలిసి పనిచేయడం వల్ల ఈరోజు మనకు తెలంగాణ సిద్ధించింది. మరి సిద్ధించినటువంటి తెలంగాణకు ప్రాతినిధ్యం వహించినటువంటి కేసీఆర్ గారికి, వాళ్ళ పార్టీకి జలదృశ్యం వేదిక అయింది. గులాబీ మొక్కకు నీళ్లు పోసినటువంటి ప్రాంతం జలదృశ్యం. మరి 6 సంవత్సరాలు మేము కొట్లాడితే గానీ తెలంగాణ లోపల ఇక్కడ బాపూజీ గారి నిలువెత్తు విగ్రహం రాలేకపోయింది. మరి ఇది మాత్రమే కాకుండా ఈ రోజు ఇక్కడ విగ్రహం దగ్గర కూడా ఉన్నటువంటి ఏర్పాట్లు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. పెద్దగా ప్రభుత్వం పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అది మాత్రమే కాకుండా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం ఏర్పాటు చేసినంత మాత్రమే సరిపోదు. ఆయన విగ్రహంతో పాటు ఈ ప్రాంతం లోపల ఒక ప్రత్యేకమైనటువంటి లైబ్రరీ, ఆయన చరిత్రను ప్రతిబింబించేటటువంటి విధంగా లైబ్రరీ ఏర్పాటు చేయాల్సి ఉన్నది. దీంతో పాటు ఆయన యొక్క చరిత్రను కూడా పాఠ్యాంశాలలో కూడా చేర్చాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పిల్లలకు కానీ భవిష్యత్ తరాలకు ఏంటంటే ఒక ఉద్యమం కానీ, తిరుగుబాటు కానీ, లేకపోతే ఏంటంటే సామాజిక బాధ్యతను నేర్పించాలంటే ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క చరిత్రను చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అమరుల స్తూపం ఏదైతే ఉందో, అమరుల స్మారక స్తూపానికి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా భారతరత్న కూడా ఆయన ప్రతిపాదించాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే బీసీలకు ఇప్పుడున్నటువంటి తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇతర పార్టీలు కూడా ఏంటంటే బీసీలకు అవకాశాలు ఇవ్వట్లేదు. మరి సామాజిక తెలంగాణను కోరుకున్నటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఆశయాలు నెరవేరాలంటే సబ్బండ వర్గాలకు కూడా అవకాశాలు రావాలి, బీసీలకు కూడా రాజకీయంగా రిజర్వేషన్ రావాలి, మహిళలలో కూడా, బీసీ మహిళలకు కూడా అవకాశాలు లేనటువంటి పార్లమెంట్ బీసీ బిల్లును కూడా అంత ఆమోదయోగ్యం కాదు. మరి ప్రభుత్వము కేవలము ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను వాళ్ళని మాత్రమే పిలిచారు. మరి మేమంతా కూడా సామాజికవేత్తలకు ఆ రోజు పోరాటంలో ముందు నిలబడ్డటువంటి మా పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు కానీ, లేదా ప్రొఫెసర్ కోదండరామ్ సార్ లాంటి వాళ్ళు కానీ, వీళ్ళందరినీ కూడా జలదృశ్యం దగ్గరికి ఆహ్వానించి వాళ్ళ సమక్షం లోపల బాపూజీ గారికి ఘనంగా కూడా మేము నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి బాపూజీ ఆశయాలను తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. సబ్బండ వర్గాలు కోరుకునే సామాజిక తెలంగాణను మేము ఆవిష్కృతం చేద్దామని చెప్పేసి అని బీసీ రాజ్యాధికార సమితి తరఫున మేము తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. దాసు సురేష్.